నా విశ్వాసం ఎలా ఉందో, నేను ఎంత బలంగా ఉన్నానో బలహీనంగా ఉన్నానో అని భయపడడం అనేది మనకే కాదు, బైబిల్ గ్రంథంలో సాక్షాత్తు యేసుక్రీస్తు వారి శిష్యులకే అనుమానం వచ్చింది. చూడండి, లూకా సువార్త 17వ అధ్యాయం 5వ వచనం చూడండి. అపోస్తలులు ఎవరి విశ్వాసం? మీ విశ్వాసం అల్లా, మా విశ్వాసమును వృద్ధి పొందించుము అని ప్రభువును వేడుకున్నారట. మా విశ్వాసమును వృద్ధి పొందించుము దేవా అని ప్రభువుతో చెప్పారు అని వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రక్కన నిలిచినంత మాత్రాన ఆయన వంటి విశ్వాసం వారిలో ఉండదు. చాలామంది పెద్ద పెద్ద సంఘాలకు వెళ్తున్నాం కాబట్టి మేము పెద్ద పెద్దవాళ్ళమని తెగ ఊహించుకుంటారు. ఎవరో పెద్ద సంఘానికి వెళ్ళినంత మాత్రాన, పెద్ద పేరు కలిగిన పాస్టర్ గారి ప్రక్కన తిరిగినంత మాత్రాన, పెద్ద పెద్ద పేర్లు ఉపయోగించినంత మాత్రాన మనం పెద్దవాళ్ళం అయిపోము. సాక్షాత్తు ప్రభు ప్రక్కన ఉన్న శిష్యులు అంటున్నారు, మా విశ్వాసమును మీరు వృద్ధి పొందించరా, పెంపొందించరా, అభివృద్ధి చెందించరా అంటే విశ్వాస జీవితములో ప్రాథమికంగా అడుగుపెట్టిన నాటి నుంచి మనము చేయాల్సిన పని ఏమిటి అంటే దినదినము ప్రతిదినము విశ్వాసములో వృద్ధి చెందాలి అన్న తపన కలిగి ఉండాలి. ఒక మొక్కను నాటినప్పుడు దాని వృద్ధిని ఎలా కోరుతామో, ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేసినప్పుడు అందులో వృద్ధిని ఎలా కోరుతామో, ఒక ఉద్యోగములో ప్రవేశించిన తర్వాత దాని వృద్ధిని ఎలా అందులో వృద్ధి చెందాలని తాపత్రయపడతామో, అలాగే ఒక విశ్వాసిగా మన ప్రస్థానాన్ని ప్రారంభించిన తర్వాత ప్రతి ఒక్కరిలో ఉండాల్సిన బలమైన వాంఛ, I need to develop in my faith, I need to increase in my faith. నా విశ్వాసములో నేను దినదినము వృద్ధి చెందమని దేవుడు ఆదేశిస్తున్నాడు. దైవజనుడు పౌలు చెప్తున్నాడు ఆ సంఘంతో, you may be my prayer partners, you may be my ministry supporters.